ప్రతిపక్ష నాయకులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పంట పొలాల సందర్శనగానే బయలుదేరినారు సంతోషం శాసనసభ సమావేశాల చర్చకు రాకపోయినా ప్రతిపక్ష నాయకులు అనే బాధ్యత ఈరోజు పంట పొలాలు తిరుగుతున్నటువంటి మీకు తప్పకుండా మా ప్రభుత్వం తరఫున ఎక్కడైనా పంట పొలాలకు ఇబ్బంది ఉంటే చూపెట్టమని కోరుతూ ఉన్నా అదేవిధంగా నేను మీరు పంట పొలాలు తిరిగే కంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రకృతి వైపరీత్యం అంటే గతంలో మీరున్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడే వర్షాభావం తక్కువ ఉండడం కారణంగా ఇలా భూగర్భ జలాలు అంటికి కట్టి దాని తదుపరి ఏర్పడిన పరిణామాల వల్లనే ఈరోజు అక్కడో ఇక్కడో రైతుకు నష్టం జరిగిందంటే ఇదే కారణం ప్రాజెక్టులో నీరుల నిల్వ దాని మేనేజ్మెంట్కి సంబంధించి మీరు ఎప్పుడు ఎక్కడ చర్చకు రమ్మంటే కూడా మన ప్రభుత్వం చర్చకు రావడం సిద్ధంగా ఉన్నది మీరు అధికారంలో దిగి ఉన్నటువంటి ప్రాజెక్టుల వారిగా నీటి లభ్యత నీటి యొక్క నిల్వలు ఈ రోజు మేము దాన్ని ఏ విధంగా సాగునీటి అవసరాలకు సాగునీటి అవసరాలకు వాడినామో స్పష్టంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం చర్చ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కరువు కాంగ్రెస్ వారు చెప్పింది అని అంటే నాకు అర్థం కాదు మీరు అనుభవ్యులు అనేక రకాల ప్రజా ప్రాతినిధ్య వహించినారు ప్రకృతికి టిఆర్ఎస్ కాంగ్రెస్ కారణం కాదు ఇలా మీరు కూడా కారణం ఉండలేదు కానీ ప్రకృతి ప్రకృతి జరిగినాడు రాజకీయంగా మీరు ఒకవేళ భారతీయ జనతా పార్టీతో స్నేహపూర్వకంగా లేరన్నట్టయితే తెలంగాణ ప్రయోజనాలు తెలంగాణ రైతులు నిజంగా కాపాడాలని మీ ఆలోచన ఉన్నట్టయితే మేము కాంగ్రెస్ పార్టీగా కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాం దయచేసి రండి ఇది ఒక ప్రకృతి వైపరీత్యం ఉత్తర భారతంలో ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు రైతాంగానికి అనేక రకాలుగా ఆదుకున్నటువంటి ఉన్నాయి ఈ రోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలు నీటి లభ్యతకు సంబంధించి కావచ్చు భూగర్భ జలాలు పడిపోయినటువంటి అంశం కావచ్చు వీటన్నిటికీ సంబంధించిన విషయంలో కూడా కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి మీరు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం మీ దశ కరీంనా తిరిగే సందర్భంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడు అది మాట్లాడుతూ ఉన్నాడు రైతుల దగ్గర ముసరికా నీరు దీక్ష చేస్తా ఉన్నాడు ఆయన కూడా చెప్తా ఉన్నాం రండి ఈ దీక్ష అనేది గల్లీలా కాదు ఢిల్లీలో మోడీ దగ్గర చేయాలి మోడీ తెలంగాణ విభజన హామీలు అమలు చేయలే తెలంగాణ రైతాంగా నాదుకోవడానికి ప్రయత్నం జరగలే తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలే మీరు ఎన్ను కూడా అడగలే మీరు దానికి అడిగినటువంటి ధైర్యం కూడా లేదు ఇవాళ నిజంగానే ప్రకృతి వైపరీత్యానికి మీరు సంబంధించిన ఐదుగు లక్షలు జరిగిందని ఊహిస్తే భావిస్తే తప్పకుండా కాంగ్రెస్ పార్టీతో రాష్ట్ర ప్రయోజనాలు తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారి దగ్గర అడుగుదాం ముందు రిప్రజెంట్ చేద్దాం మాకు కేంద్రంతో కొట్లాడే ఆలోచన లేదు మాకు ఎటువంటి బేషిజం లేదు ఈరోజు కేంద్రం నుంచి పూర్తి రహకంగా సహకారం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మధ్యవర్తిగా మీరు అధికారంలో ఉన్న పార్టీ పార్లమెంట్ సభ్యులుగా మీరు కానీ మంత్రి కిషన్ రెడ్డి గారు కానీ మిగతా ఇక్కడ నాయకులు చెప్పుకునే బీజేపీ వాళ్ళంతా కూడా వచ్చి ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రం మీద ఒత్తిడి తేడానికి కలిసి రావాల్సిందే